అచ్చ తెలుగు అమ్మాయి, దక్షిణాది సీనియర్ నటి లక్ష్మి. ఇప్పటి వారికి మురారి, జీన్స్ వంటి సినిమాల్లో నటించిన అమ్మ, బామ్మగా పరిచయం. అయితే లక్ష్మి తల్లి రుక్మిణి, అమ్మమ్మ నుంగబాక్కం జానకిలు కూడా నటులే. వీరి వారసత్వంలో లక్ష్మి వెండితెరపై అడుగుపెట్టింది. అంతేకాదు, లక్ష్మి కూతురు ఐశ్వర్య కూడా నటి కావటం విశేషం. 1952 డిసెంబర్ 13న మద్రాసులో జన్మించిన లక్ష్మి తండ్రి వైవీరావు నెల్లూరు జిల్లాకు చెందిన తెలుగు సినీ దర్శకుడు, నటుడు. తల్లి రుక్మిణి తమిళ నటి. కళాకారుల కుటుంబంలో జన్మించిన లక్ష్మి 15 ఏళ్లకే సినీ పరిశ్రమలో నటిగా అడుగుపెట్టింది. 1968లో జీవనాంశం అనే తమిళ సినిమాతో తెరంగేట్రం చేసిన లక్ష్మి 1970వ దశకంలో దక్షిణ భారత భాషలన్నింటిలోనూ నటించింది. కళాకారుల కుటుంబంలో జన్మించిన లక్ష్మి మూడవ తరం నటి. 15 ఏళ్ల వయసులోనే సినీ రంగంలో ప్రవేశించింది. ఈమె తొలి సినిమా 1968లో విడుదలైన తమిళ సినిమా జీవనాంశం. 1970వ దశకంలో తారగా వెలుగొందిన లక్ష్మి దక్షిణ భారత భాషలన్నింటిలోనూ నటించింది. ఈమె నటించిన మలయాళంలో విజయవంతమైన చట్టకారి చిత్రాన్ని హిందీలో 1975లో జూలీ అనే పేరుతో, తెలుగులో మిస్ జూలీ ప్రేమ కథగా పునర్నిర్మించి విడుదల చేశారు. జూలీ చిత్రానికి ఫిల్మ్ఫేర్ అవార్డుతో పాటు బెంగాలీ సినీ పత్రికేయ సంఘం యొక్క సంవత్సరపు ఉత్కృష్ట నటన పురస్కారాన్ని అందుకుంది. జూలీ చిత్రం యొక్క విజయం తర్వాత లక్ష్మి మరే హిందీ చిత్రంలోనూ నటించక దక్షిణ భాషలపైనే దృష్టి పెట్టింది. 1977లో విడుదలైన తమిళ సినిమా శిలా నేరంగిల్ శిలా మణితారగల్లో నటనకు జాతీయ ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకుని ఆ పురస్కారం తమిళ సినిమాకై అందుకున్న దక్షిణాదికి చెందిన తొలినటి అయింది. 1980లలో కథానాయకి పాత్రలు కరువైన తరుణంలో తల్లి పాత్రలు, అమ్మమ్మ పాత్రల్లో సహాయ నటిగా చేయడం ప్రారంభించింది. 1998లో వచ్చిన జీన్స్ చిత్రంలో ఐశ్వర్యారాయ్ బామ్మగాను, హల్చల్లో కరీనా కపూర్ బామ్మగాను నటించింది. 400కు పైగా సినిమాల్లో చేసిన లక్ష్మి రాజకీయాలలో కూడా అడుగుపెట్టింది. లక్ష్మి నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న వైవాహిక జీవితంలో కొన్ని చేదు అనుభవాలను ఎదుర్కొన్నారు. అంతేకాదు, మొదటి భర్తను కాదని మరో 2 పెళ్లిళ్లు కూడా చేసుకోవడం అప్పట్లో సినీ పరిశ్రమలో సంచలనం. లక్ష్మి కేవలం 15 ఏళ్ల వయసులోనే పెద్దలు కుదిర్చిన సంబంధం భాస్కర్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. 5 సంవత్సరాల తర్వాత కొన్ని మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు ఈ దంపతులు. అనంతరం 1975లో తన సహనటుడు మోహన్ శర్మ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
మళ్ళీ 1980లో విడాకులు ఇచ్చేశారు. మళ్ళీ 7 సంవత్సరాల తర్వాత నటుడు, దర్శకుడు శివచంద్రన్ అనే నటుడిని వివాహం చేసుకున్నారు. అప్పట్లో మూడో పెళ్లి చేసుకున్న దక్షిణాది నటీమణిగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. కన్నడ నటుడు అనంతనాగ్తో కూడా కొద్ది కాలం సన్నిహితంగా మెలిగినట్లు అప్పట్లో టాక్. ఇక లక్ష్మి పెళ్లిళ్ల విషయంలో పలుమార్లు కొన్ని ప్రశ్నలు కూడా ఎదురయ్యాయి. ఎందుకు అలా పెళ్లిళ్ళు చేసుకున్నారు అని అడిగితే లక్ష్మి ఒకే ఒక సమాధానం చెప్పేవారు. ఒకరు తక్కువ, నేను ఎక్కువ అనే అహం చూపిస్తే నాకు ఏమాత్రం నచ్చదు. మగాళ్ళు చూపించే గర్వం, అధికారం అందుకు ఒక కారణం అని లక్ష్మి కౌంటర్ ఇచ్చారు. శివచంద్రన్తో తన జీవితం సంతోషంగా ఉందని లక్ష్మి వివరణ ఇచ్చారు. లక్ష్మి తండ్రి నెల్లూరు జిల్లాకు చెందిన వైవీరావు తెలుగు చిత్ర పరిశ్రమలో ఎన్నో సాంఘిక నేపథ్య సినిమాలకు దర్శకత్వం వహించడమే కాదు, పలు సినిమాల్లో నటించారు. ఇక లక్ష్మి తల్లి రుక్మిణి కూడా తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోయిన్గా ఎన్నో సినిమాల్లో నటించిందట. దాదాపు 100 సినిమాల్లో నటించి ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. 3 సంవత్సరాల వయసు నుండే బాలనటిగా ఇండస్ట్రీలోకి వచ్చిన ఆమె 40 సినిమాల్లో బాలనటిగా నటించింది. తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో నటించి అలరించింది. శ్రీవల్లి అనే సినిమాతో తొలిసారి కథానాయికగా ఇండస్ట్రీకి పరిచయమైందట. ఆమె తెలుగులో నటించిన కొన్ని చిత్రాలు పెళ్లి కానుక, ఆరో ప్రాణం, అల్లుడా మజాకా, ప్రాణదాత, దోషి, ఉదయగీతం, పోరాటం, చట్టానికి కళ్ళు లేవు, కోరుకున్న మొగుడు, నే నిన్ను మరువలేను, పంతులమ్మ, బంగారు మనిషి, శృంగారలీల, జీవన తరంగాలు, కొడుకు కోడలు, పల్లెటూరు మురారి, లాహిరి లాహిరి లాహిరిలో, మిథునం, మూడు ముక్కల్లో చెప్పాలంటే మొదలైనవి ఉన్నాయి. ఈమె 2012లో మిథునం చిత్రానికి గాను నంది పురస్కారాన్ని గెలుచుకున్నారు. 2019లో ఉత్తమ సహాయ నటిగా బేబీ చిత్రానికి సైమా అవార్డును గెలుచుకున్నారు. లక్ష్మి మూడవ భర్త అయిన దర్శకుడు కెఎస్ శివచంద్రన్ను ఎన్ ఉయర్ కన్నమ్మ సినిమా షూటింగ్ సమయంలో కలుసుకుని ప్రేమలో పడ్డారు. వీరు 1989లో వివాహం చేసుకున్నారు. ఈ జంట 2000 సంవత్సరంలో ఒక అమ్మాయిని దత్తత తీసుకుని ఆమెకు సంయుక్త అని పేరు పెట్టారు. 80వ దశకం చివరిలో అనేక హిట్ చిత్రాల్లో ప్రధాన మహిళగా విజయవంతంగా కనిపించిన తర్వాత లక్ష్మి సహాయక పాత్రలకు సంతకం చేయడం ప్రారంభించింది. అయితే 1993లో ఎస్వి రాజేంద్ర సింగ్ బాబు దర్శకత్వం వహించిన హూవు హన్ను అనే కన్నడ నాటకంలో ఆమె బలవంతంగా వ్యభిచారంలోకి నెట్టబడిన స్త్రీ పాత్రను పోషించింది. ఆమె నటనకు లక్ష్మి 2 అవార్డులను గెలుచుకుంది. ఉత్తమ కన్నడ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు మరియు ఉత్తమ నటిగా కర్ణాటక రాష్ట్ర చలనచిత్ర అవార్డు. ప్రముఖ నటి లక్ష్మి 2008 కన్నడ చిత్రం వంశీలో తన నటనకు ఉత్తమ సహాయ నటిగా కర్ణాటక రాష్ట్ర అవార్డుతో పాటు సమానమైన ప్రతిభతో సహాయ.